హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజైతే పూజ అయిపోయిన తర్వాత నేను టిఫిన్ కోసము రవ్వ దోశ చేశానండి. అంటే రవ్వ దోశ అంటే రవ్వ దోశ కాదు, రవ్వ అటుకులు వేసి అట్టులాగా చేశానండి. మెత్తగా ఉంటాయి అన్నమాట ఇవి, చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ఉంటాయి. ఎందుకంటే అటుకులు వేస్తున్నాం కాబట్టి. అలాగే ఇదేమో రవ్వ అండి, మనం ఉప్మా చేసుకుంటాం కదా ఆ రవ్వ అన్నమాట. మామూలుగా గోధుమ రవ్వ అయినా వేసుకోవచ్చు. నేను ఈ రవ్వ ఉంది కదా అని ఇంట్లో ఈ రవ్వతో చేస్తున్నాను. కప్పు అటుకులు తీసుకున్నాను, దానికి 2 కప్పులు రవ్వ తీసుకున్నానండి. అందులోనే 2 స్పూన్లంతా శనగపిండి, 2 స్పూన్లంతా బియ్యం పిండి, అలాగే ఇందులోకి నానబెట్టిన మినప్పప్పు 1 కప్పు అండి. అన్నీ రెడీ చేశాను. ఇది ఎక్కువ ఉంది కాబట్టి 2 సార్లుగా మిక్సీ పట్టాలి, అందుకని 2 సార్లుగా వేస్తున్నాను అనమాట. ఫస్ట్ రవ్వ వేశాను, అందులోనే సగం అటుకులు వేస్తున్నానండి. అలాగే ఈ పిండిలో అయితే పిండి ఎలాగో మొత్తం కలిపేస్తాం కాబట్టి 2 స్పూన్లంత బియ్య పిండి, 2 స్పూన్లంత శనగపిండి కూడా వేసాను. అందులో సగము మినపగుళ్ళు అండి, అంటే ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. ఇందులో ఒక సగము ఇంకోసారి మిక్సీ పడతాను కదా, అందులో ఒక సగం వేసాను. ఇవన్నీ బాగా మెత్తగా మిక్సీ పట్టాలండి. మెత్తగా చేస్తే మనకి అట్టులాగా వేస్తాం కదా, అది కూడా చాలా చక్కగా మెత్తగా వస్తుందన్నమాట. బరక బరకగా వేసామనుకోండి గట్టిగా ఉంటాయి కొంచెం. ఎక్కువసేపు ఏమీ నానబెట్టాల్సిన అవసరం లేదులే, కానీ టైం ఉంటే నానబెట్టుకోవచ్చు. నానబెట్టుకున్నా బాగా వస్తాయన్నమాట. టైం లేదు అనుకుంటే కనుక వెంటనే మనం చేసేసుకోవచ్చు. ఇందులో నేను ఇంకా ఓన్లీ ఉప్పు మాత్రమే వేసానండి. ఇది ఒక అరగంట నానబెడదాంలే అని పక్కన పెట్టేశాను. ఆ తర్వాత గిన్నెలు అవి ఉన్నాయి కదా, ఇలా అంటే కిచెన్ అంతా సర్దేసేసి గిన్నెలు అయితే తోమేసి వేరే పనులు చేసుకొని ఈలోపు నానుతూ ఉంటుంది కదా అని చెప్పి ముందైతే ఆ పిండి రెడీ చేసేసి పక్కన పెట్టేశాను.
మనకి టైం ఉంటే నానబెట్టచ్చండి, లేదంటే ఎమ్మటే కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఈవినింగ్ అండి ఇది, కొన్ని గిన్నెలు ఉంటేను కడిగేస్తున్నాను.
ఎన్నిసార్లు తోమినా గిన్నెలు వస్తానే ఉంటాయండి, అదేంటో అర్థం కాదు.
పిండి నానబెట్టాను అనమాట. అంటే ఈవినింగ్ టిఫిన్ కోసం నానబెట్టాను అనమాట.
కానీ ఏమీ తినకుండా ఉంటే గిన్నెలు రావేమో అనిపిస్తుంది ఒక్కోసారి. నాకైతే ఒక్కొక్కసారి టీ పెట్టుకునేటప్పుడు కూడా అబ్బా టీ పెట్టుకోకుండా ఉంటే హాయిగా గిన్నె తోమే పని కూడా ఉండదుగా మనకి అని అనిపిస్తూ ఉంటుంది.
గిన్నెలన్నీ తోమేసి ఇంకా సాయంత్రం అండి ఇది, అప్పుడు ఇలాగ మూత తీసి చూశాను.
అలాగే ఇదిగోనండి పిండి నానిపోయింది.
ఎక్కువ అంటే నానాల్సిన అవసరం లేదన్నాను కదండి, ఏదో ఒక గంట అరగంట అనమాట అంతే, ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం లేదు.
అంటే మరింత ఏం పొంగలేదులేండి, ఆల్రెడీ మనం ఫస్టే వాటర్ వేసాం కాబట్టి ఇందులో అసలు వాటర్ వేయాల్సిన అవసరం కూడా లేదు.
మనం అలాగ ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు, అది తర్వాత చేసుకునేలాగా ఉంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు.
వాటరు ఎక్కువ వేయకండి, ఎందుకంటే అటుకులు వేస్తాం కదా, ఆ మెత్తదనం వల్ల మనకి అంటుకుపోయినట్టు వస్తుంది అనమాట. వాటర్ మరీ ఎక్కువ వేయకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇందులో ఉప్పు వేసాను. ఇంకా తినే సోడా అలాంటివి ఏమీ యూజ్ చేయలేదండి, మామూలుగా అప్పటికప్పుడు చేసేస్తున్నాను కదా. వేసుకుంటే కొంచెం తినే సోడా వేసుకోవచ్చు, అంటే కొంచెం మనకి పొంగినట్టు రావాలి అలా అనుకుంటే కనుక వేసుకోవచ్చు. వేయకపోయినా పర్వాలేదు, నేను వేయకుండానే చేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం ఎక్కువ నానిందనమాట. అదే నానలేదనుకోండి అప్పటికప్పుడు చేస్తుంటే కనుక తప్పకుండా వేయాలండి. కొంచెం తినే సోడా వేస్తేనే అవి కొంచెం అన్నా సాఫ్ట్గా వస్తాయి.
ఇలా అట్టులాగా చేశానండి. ఒక 4-5 చేశానన్నమాట. ఇంత మాత్రమే కలర్ వచ్చిందండి, బాగా రెడ్గా అయితే రాలేదు. పిండి నానితే మాత్రం ఇంకా బాగా వస్తాయండి, టేస్ట్ బాగుంటాయి. పిండి ఎక్కువసేపు నానితే, నేను అప్పటికి చాలాసేపు నానబెట్టానండి. అంటే ఒక అరగంట నానుంటుందేమో ఆ పని ఈ పని అయిపోయేలోపు. నానగానే ఇంకా టిఫిన్ అయితే రెడీ చేసేస్తున్నానండి. ఇవి మెత్త మెత్తగా చాలా బాగుంటాయి. మెత్తగా ఇష్టపడే వాళ్ళకైతే బాగుంటాయండి. కొందరు కరకరలాడేలాగా రావాలి కొంచెం క్రిస్పీగా అనుకుంటే మాత్రం కొంచెం పలచగా వేసుకొని సిమ్లో పెట్టుకొని ఎక్కువసేపు అలా స్టవ్ మీద ఉంచేయండి. అప్పుడు మీకు కరకరలాడుతూ వస్తుంది. ఇలా మెత్తగా తింటేనే బాగుంటాయండి ఇవి, కమ్మగా ఉంటాయి అన్నమాట. మంచి పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ అందులో టమాటా చట్నీ కానీ ఉందనుకోండి, ఈ మెత్తటి దోశల్లో చాలా బాగుంటాయి అన్నమాట. ఒక 2-3 చేసేద్దామని ఇలా చేస్తున్నానండి. ఆయిల్ వేస్తున్నాను. మా యశ్వంత్ ఆయిల్ ఎక్కువే తింటాడు అనమాట, అందుకని వాడికైతే ఆయిల్ వేసే చెయ్యాలి. మీరు అంటారు ఎందుకండి అంత ఆయిల్ వేస్తున్నారు అని. ఆయిల్ వాడు వేయకపోతే, ఎక్కువ వేయకపోతే వాడు అస్సలు తినడనమాట. వాడికి అలవాటు అది. మళ్ళీ డైట్ కూడా పాటిస్తాడండోయ్, పొద్దున్నే ఓట్స్ తింటాడు. ఇంకా వాడిష్టం అనమాట అది. ఇదిగోనండి, అబ్బా ఎంత బాగా వచ్చినాయండో, మెత్త మెత్త మెత్తగా చాలా బాగున్నాయి అసలు. మెత్తగా ఇష్టపడే వాళ్ళకి భలే ఉంటాయి ఇవి, భలే ఇష్టంగా తింటారనమాట. ఇలా వేడి వేడిగా చక్కగా పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ ఉందనుకోండి, అలా వేడిగా ఈ చలికాలం తింటుంటే భలే ఉంటాయన్నమాట ఇవి. అందుకే చేశాను నేను, గుర్తొచ్చిందనమాట ఇలా చేద్దాం బాగుంటాయి కదా ఇంతకుముందు చేశాను కదా అని. ఇదిగోండి ఇలాగా రెడీ చేసేసాను. వాడు కొంచెం ఇలా లావుగా ఉంటేనే తింటాడు వాడు. అలాగే కొంచెం ఎర్రకారం చేద్దాంలే అని చేస్తున్నానండి. ఎండుమిరగాయలు కొంచెం వేడి నీళ్ళల్లో నానబెట్టాను. పండు మిరగాయలతో చేసుకోవచ్చు, మన దగ్గర పండు మిరగాయలు రెడీగా ఉంటే. ఎండుమిరగాయలు కొంచెం వాటర్లో వేసామంటే మెత్తబడతాయి అన్నమాట. అలాగే ఒక ఉల్లిపాయ కోసాను, అందులో నానబెట్టిన చింతపండు కొంచెం అండి, ఉప్పు, అంతేనండి. ఇలాగ మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే మనకి దోశ మీద వేసుకోవడానికి భలే ఉంటుంది అసలు, చాలా బాగుంటుంది. ఇవి చిన్నవి పెట్టుకున్నాను చూసారా చెవులకి, మామూలుగా ఎప్పుడు బుట్టలు పెట్టుకుంటాను కదా, మొన్న మీషోలో చూస్తుంటే ఇవి కనిపించాయి, ఒకసారి చూద్దాము ఈ చిన్నవి పెట్టుకుంటే ఎలా ఉంటుందో అని.
ఆర్డర్ పెట్టాను అనమాట. కనీసం ఇలాంటివే 5 జతలు వచ్చాయండి. 5 జతలు ఏం చేసుకుంటాను నేను, 5 జతలు వచ్చినాయి అనమాట. అంటే అక్కడ చూపిస్తున్నాయి, అవన్నీ చూపిస్తున్నారు, ఒక జత ఇస్తారేమో అనుకున్నాను అనమాట నేను. అవి ఎంత 190 140 ఉంది రేటు. చూద్దాం ఈసారి ఇవని చెప్పి ఆర్డర్ పెట్టాను అనమాట. మామూలుగా అన్నీ బుట్టలే ఉన్నాయండి నా దగ్గర, ఎక్కువగా బుట్టలు తీసుకుంటూ ఉంటాను. అలాగే ఒక జత నక్లీస్ మీద ఉండేవి ఉంటాయి కదా, అవి ఉన్నాయన్నమాట. అవి బుట్టలు రాలా, మామూలు వచ్చినాయి. ఇదిగోనండి ఎర్రకారం అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉంటే దోశ మీద వేసుకోవటానికి బాగుంటుంది అనమాట. మరీ గట్టిగా ఉంటే బాగోదు. అందులోనే కొంచెం వేడి నీళ్ళు వేసి మిక్సీ పట్టానండి. నిలవ కూడా ఉంటుందండి, ఏం పాడవదు, ఇది బాగుంటుంది. నంచుకొని కూడా తినొచ్చు, బాగుంటుంది అనమాట టేస్ట్. మీకు నచ్చితే కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
Me, where you I will be.